Sullurpeta Telugu Desam party MLA doctor Nelavala Vijayasri పుట్టినరోజును పురస్కరించుకుని సూళ్లూరుపేట పట్టణంలోని స్వతంత్రపురం ప్రాంతంలో నెలకొల్పి ఉన్న శ్రీ శ్రీకృష్ణ దేవస్థానం వద్ద యాదవ సంక్షేమ సంఘం ప్రతినిధులు ఆధ్వర్యంలో mla విజయశ్రీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా స్వాముల వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం టీడీపీ నేతలు కోటాపోలూరు చెరువు ఆయకట్ట అధ్యక్షులు ముచ్చకాల రమణయ్య సహాయ సహకారాలతో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి పలువురి భక్తులకు అన్నదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో యాదవ సంక్షేమ సంఘం కార్యవర్గ సభ్యులు భక్తులకు తగు వసతులు ఏర్పాటు చేశారు.
నమః. ఓం అనఘాయ నమః. ఓం నవనీత నవాహారిణే నమః. ఓం ముచుకుంద ప్రసాదకాయ నమః. ఓం షోడశ ఓం గోవర్ధనాచలోద్ధర్త్రే నమః. ఓం గోపాలాయ నమః. ఓం సర్వ ఓం చతుర్భుజ నమః. ఓం విశ్వరూప ప్రదర్శకాయ నమః. ఓం సత్యవాది నమః. ఓం పరమపురుషాయ నమః. ఓం ముష్టిక
మన స్థానిక mla నెలవల విజయశ్రీ గారి పుట్టినరోజు సందర్భంగా శ్రీకృష్ణ.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి సుధీర్ బాబు PRAGATHI NEWS CHANNEL desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి సుధీర్ బాబు PRAGATHI NEWS CHANNEL desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.